ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మనం ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు, ఎలాంటి వారితో స్నేహం చేయాలి అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు తేటగా తెలియజేస్తూ ఉన్నాడు. దుష్టునితో సహవాసం చేయకు, వ్యభిచారులతో సహవాసం చేయకు, మూర్ఖపు మాటలు మూర్ఖత్వంగా ఉన్న వారితో సహవాసం చేయకు. ఇది దేవుని వాక్యం చెబుతుంది సామెతల గ్రంథం. కనుక ప్రియులారా, మనము ఒక స్నేహితుడిని ఎంచుకోవాలంటే తనలో ఉన్న గుణగణాలను చూసి మనం ఎంచుకోవాలి. అందుకే నేను చెబుతున్న మాట ఏమిటంటే, అలాంటి సద్గుణములు కలిగిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయనతో సహవాసం పెంచుకోండి. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు, పరిశుద్ధుడు. కనుక ఆయనని మనం నిజమైన స్నేహితుడిగా చేసుకొని మనం సహవాసం చేయగలిగినట్లయితే మన సద్గుణాలన్నీ కూడా మార్చబడతాయి, మన జీవితాలు కూడా మార్చబడతాయి. కనుక సరైన స్నేహితుడిని ఎంచుకోండి, సహవాసంలో మెలగండి, ఆత్మీయంగా ఎదగండి. వందనాలు.